Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే నాలుగు గ్రాముల్లో పాపిడి చైన్ గురించి అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ పాపిడి చైన్. ఫ్రెండ్స్, వీటి నికర తూకం వచ్చేటప్పటికి నాలుగు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటి మోడల్ కూడా చాలా చక్కగా అందంగా కనబడతా ఉంది. ఫ్రెండ్స్, మనకు లాకెట్ కింద వచ్చేటప్పటికి ట్రా డైమండ్ షేప్లో అయితే రావడం జరిగింది. పైన చైన్ కూడా చాలా మందంగా కనబడతా ఉంది. ఈ పైన చైన్ వచ్చేటప్పటికి ఢిల్లీ చైన్ అయితే రావడం జరిగింది. ఈ చైన్ చుట్టుపక్కల వచ్చేటప్పటికి మనకు సన్న మిరియాలలాగా రావడం జరిగింది. పైన మనం చూసుకున్నట్లయితే డిజైన్ కాస్త మార్పు చేయడం అయితే జరిగింది. అట్లాగే మనకు చైన్ మొత్తం మీద మనకు ఇక్కడ ఎనామిల్ బిడ్స్ అనేవి పెట్టడం జరిగింది. లాకెట్ మీద కూడా రెడ్ కలర్, గ్రీన్ కలర్ అనేది ఎనామిల్ పాయింట్లు అయితే మనం ఇక్కడ కనబడతా ఉన్నాయి. మనం కింద చూసుకున్నట్లయితే మనకు కింద లాకెట్ కింద వచ్చేటప్పటికి చిన్న లట్కా ఒకటి వేలాడుతూ ఉంది. అట్లాగే పైన చైన్ మనం చూసుకున్నట్లయితే బాక్స్ చైన్ అయితే రావడం జరిగింది. చివరిలో మనకు హుక్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అట్లాగే మనకు వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి కాస్ట్ వచ్చేటప్పటికి నాలుగు గ్రాముల నికర తూకము ప్లస్ మే వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. అంటే నాలుగు గ్రాముల నికర తూకం ఉంది కాబట్టి ఆ కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. అట్లాగే వీటి తూకాలు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ వీటి తూకాలు వచ్చేటప్పటికి నాలుగు గ్రాముల కాడ నుంచి ఆరు గ్రాములు, ఎనిమిది గ్రాముల తూకం వరకు మనము పాపిడి చైన్ తూకం అయితే పెట్టుకోవచ్చు. అంటే మన తూకం పెరిగే కొద్దీ మనకు కాస్ట్ మరియు మోడల్ అనేది మారుతూ ఉంటుంది. మోడల్ హెవీగా రావడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి నాలుగు గ్రాముల తూకం కాబట్టి మనకు ఈ సైజులో అయితే ఇది రావడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support my channel, please subscribe my channel. Thanks to all.